నమస్కారం సిఎస్ శర్మ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నానండి.
సిఎస్ శర్మ గారు, మరి PGDM కానీ B.pharmacy కానీ ఇవన్నీ చేసిన వాళ్ళకి, చేయాలనుకునే వాళ్ళకి ఆ కోర్సెస్ కాలేజీలో చేయాలా, యూనివర్సిటీలో చేయాలా, లేకపోతే ఎక్కడ చేస్తే బాగుంటుంది అనేది కూడా కొంతమందికి కన్ఫ్యూజ్ అవుతుంటారు.
అవును.
చాలా మందికి ఏంటంటే దగ్గరలో ఉన్న ఏదైనా కాలేజీలో చేస్తే మనకు దగ్గరగా ఉంటుంది కదా అనే ఆలోచన కొంతమందికి, లేదంటే యూనివర్సిటీలో చేస్తే మనకి ఏమైనా మంచి జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయేమో అని అట్లా ఆలోచించే వాళ్ళు కొందరు ఉంటారు.
అవును. అవును. అవును.
లేదంటే యూనివర్సిటీలో చేస్తే ఒక హై లెవెల్ డిగ్నిటీ కూడా ఫీల్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు.
<laughs> అవును. అవును.
ఏది బెటర్ అంటారు? మనకు దగ్గరగా ఉన్నది చేయాలంటారా, లేదంటే యూనివర్సిటీస్ చూస్ చేసుకోవాలంటారా? లేదంటే కొంతమందికి పక్కింటి వాళ్ళు చెప్పారనో, లేదంటే తెలిసిన ఫ్రెండ్స్ చెప్పారనో, రిలేటివ్స్ చెప్పారనో, అంతకుముందు ఎవరైనా ఆ కాలేజీలో చేసిన వాళ్ళు చెప్పారనో, ఏదో ఒక కారణంతో చెప్తుంటారు.
అవును. అవును. అవును.
రియల్గా చూడాల్సిన ఫ్యాక్ట్స్ ఏంటి?
ఉమ్.
అక్కడ ఏ కాలేజీలో చేయాలా, లేకపోతే యూనివర్సిటీలో చేయాలా, లేదు అంటే ఏ ప్రాంతాల్లో చేయాలి? ఇప్పుడు లొకేషన్ గురించి కూడా చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
మన హైదరాబాద్ అని అంటారా, లేకపోతే ఆంధ్ర అంటారా, కర్ణాటక అంటారా, లేకపోతే చెన్నై అంటారా, బాంబే అంటారా, కలకత్తా అంటారా, ఏ ప్లేస్లో చేయొచ్చు అంటారు ఇలాంటివన్నీ కూడా?
అవును. అంటే ఇప్పుడు జనరల్గా ఎందుకంటే ఎక్కడొస్తుందంటే ప్రాబ్లము, ఆల్రెడీ వాళ్ళు కాలేజీ అలానే చూజ్ చేసుకొని B.pharmacy చేశారు. అంటే ఇంటి దగ్గర పక్కన ఉందనో కాలేజీ, లేకపోతే ఎవరో ఫ్రెండ్ చేస్తుందనో ఆల్రెడీ అలానే చేశారు చెప్పాలి అంటే. ఇంకా ఇప్పుడు కూడా అలా ఆలోచిస్తే మన ఇంటి పక్కన ఉంది కదా అని చెప్పి మనం జాయిన్ అయితే, ఇప్పుడు ఏదో సినిమా హాల్ ఉంది మన దగ్గర, మంచి సినిమా రాకపోతే ఏదో పిచ్చి సినిమా ఆడుతుంటే పక్కనే ఉంది కదా అని వెళ్ళం కదా, ఏదో అదరు ఏదో రేర్ కేసెస్లో వెళ్తాం టైం పాస్ కాకపోతే, అంతేగాని ఎంత పక్కన ఉన్నా సరే మంచి మూవీ అయితేనే వెళ్తాం మనం.
రైట్,
సో కాలేజ్ అయినా అంతే, అక్కడ క్వాలిటీ ఉంటంటేనే మనం జాయిన్ అవుతాం, కానీ పక్కన ఉంది కదా అని అంత ఫీజు కట్టి ఎమ్మడే జాయిన్ అవ్వం కదా. సో ఆ క్వాలిటీ అయితే చూసుకోవాలి కదా. అది అది కాక మనం చదివేది మన లైఫ్లో ఎంత, ఓ ఫోర్ ఇయర్స్ కోర్స్ అది. సో ఆ ఫోర్ ఇయర్స్ కోర్స్ కోసం మనం కమిట్ అయిపోయి లైఫ్ అంతా దానిలోనే ఉంటాం. అంటే మన ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో ఉన్నాడైతే వాడు ప్రైవేట్గా వాడు ఎంటర్ప్రెన్యూర్ అయితే వాడు చచ్చేంత వరకు అదే ఫీల్డ్లో ఉంటాడు.
కరెక్ట్.
సో అలాంటి ఫీల్డ్లో ఉండేది మ్యాటర్ ఆఫ్ ఫోర్ ఇయర్స్ కోసం మనం ఎట్లా కాంప్రమైజ్ అవుతాం? ఎంత పక్కన ఉన్నా, అది ఎంత దూరం ఉన్నా, రెండు గంటల జర్నీ అయినా సరే అదేదో మంచి కాలేజీలో చేయగలిగితే మనకి బాగుంటుంది. సో అది ఒకటి. సో మంచి కాలేజ్ చేసినా సరే ఆపర్చునిటీస్ లేవు కాబట్టి కదా ఇప్పుడు మనం చూస్తున్నాం నెక్స్ట్ అనేది ఇంకో పాయింట్ అది. సో ఇప్పుడు చూసేది కూడా ఒక కాస్మోపాలిటన్ సిటీ అయి ఉండాలి. ఏదో ఇప్పుడు అనకాపల్లిలోనో లేకపోతే ఇంకెక్కడో గుంటూరులోనో లేకపోతే చిన్న కాలేజీలో చేసామనుకోండి, అది ఉపయోగం లేదు. ఎందుకంటే వాడు ఎంత ఇచ్చినా సరే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఇచ్చినా ఫ్యాకల్టీ కావాలి కదా. ఫ్యాకల్టీ ఎక్కడ దొరుకుతారు మనకి? కాస్మోపాలిటన్ సిటీస్లో అయితే ఐఐటీస్ ఉంటాయి, లేకపోతే అట్లానే మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, ఐఐఎమ్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. సో అక్కడి నుంచి కొంత ఫ్యాకల్టీ ఏం చేస్తారంటే బిజినెస్ స్కూల్స్లో గెస్ట్ ఫ్యాకల్టీగా రావటము, వీళ్ళకి స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వటము, that industry based faculty ఉంటారు. అంటే ఇండస్ట్రీ ఓరియంటేషన్ ఉంటుంది వాళ్ళకంతా. సో ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కొంత పార్ట్ టైం ఫ్యాకల్టీగా ఉంటూ కొంత క్లాసెస్ చెప్తూ ఉంటారు.
ఓకే,
దీనివల్ల ఏంటంటే స్టూడెంట్కి కొంత దాని మీద నాలెడ్జ్ వస్తుంది బాగా. అంటే వాళ్ళు షేర్ చేసుకుంటారు కాబట్టి నాలెడ్జి, వీళ్ళకి రియల్ ఎక్స్పీరియన్స్ అనేది దొరుకుతుంది ఇక్కడ.
ప్రాక్టికల్స్ ఎలా ఉంటుంది అని.
అవును, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది, అది అడ్వాంటేజ్. అందుకని మనం ఒక లొకేషన్ చూస్ చేసుకునేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ యాక్చువల్గా అదొక it should be a cosmopolitan city. అంటే అది హైదరాబాద్ అయినా అయి ఉండాలి, లేకపోతే మనకి పూణే అయినా అయి ఉండాలి, లేకపోతే బెంగళూరు అయినా అయి ఉండాలి, లేకపోతే ముంబై అయినా అయి ఉండాలి, ఇలాంటి లేదా ఢిల్లీ అయినా అయి ఉండాలి. ఇలాంటి సిటీస్లో అయితే వాడికి ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. రేపు కోర్స్ అయిపోగానే ఇమీడియట్గా ప్లేస్మెంట్ రావాలి కదా, ఇంటర్న్షిప్స్ రావాలి కదా, సో ఫ్యాకల్టీ మంచిగా ఉండాలి కదా.
అవును.
సో ఇవన్నీ చూసుకోగలిగితే లొకేషన్ అనేది టాప్ ప్రయారిటీ. కోర్స్ కన్నా కూడా లొకేషన్ చాలా ఇంపార్టెంట్. సో ఆ రకంగా వాడు లొకేషన్ తీసుకోగలిగితే వాడికి ఇమీడియట్గా ప్లేస్మెంట్ అయితే వస్తుంది. దాంతోపాటు క్రైటీరియా మీరు చెప్పినట్టు కాలేజ్ కూడా. So location important, college important. So ఆ కాలేజీలో మనం జాయిన్ అయ్యే ముందు డెఫినెట్గా మంచి ఫ్యాకల్టీ ఉన్నారా లేదా, అదే ఇండస్ట్రియల్ ఎక్స్పోజర్ ఉందా లేదా, సో ఇంటర్న్షిప్స్ ఎలా వస్తున్నాయి, శాలరీ ప్యాకేజెస్ ఎలా ఉన్నాయి, సో రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మనకు దొరుకుతుందా లేదా, సో ఇవన్నీ మనం చూసుకుంటాం కాబట్టి డెఫినెట్గా వాడికి అది మంచి లొకేషన్ అయితే ప్లేస్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, లొకేషన్ ప్లస్ మంచి కాలేజ్ అయితే కనుక.
ఓకే, అంటే ప్లేస్మెంట్ అనేది నెక్స్ట్ ఎడ్యుకేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ చూడవలసినటువంటి మెయిన్ పాయింట్స్ ఏంటి అంటే మీరు అన్నట్లుగా అక్కడ ఉండే లెక్చరర్స్ కావచ్చు, ఫస్ట్ అది చూస్తారు.
అవును
కానీ ఆ అట్మాస్ఫియర్లో B Pharmacy మెడికల్ అనగానే చాలా ఉంటాయి చేయాల్సినవి, మరి అందులో మెయిన్ చూడవలసిన అంశాలు ఏంటి?
అవును. అంటే మెయిన్ చూడవలసిన అంశాలు ఏంటంటే, మీరు ఇంత ముందు క్వశ్చన్లో కూడా అడిగారు నన్ను, అంటే యూనివర్సిటీ అయితే బాగుంటుందా లేకపోతే బిజినెస్ స్కూల్ అయితే బాగుంటుందా అని. సో అక్కడ ఏంటంటే అక్కడ కూడా మన అది బిజినెస్ స్కూలా లేకపోతే ఒక యూనివర్సిటీనా. ఇంకొకటి కూడా మంచి పాయింట్ రైట్ చేశారు ఇందాక మీరు, ఎందుకంటే యూనివర్సిటీ అయితే అదో టాప్ స్టేట్ యూనివర్సిటీ అయితే అదో గొప్ప డిగ్రీ లాగా ఫీల్ అవుతూ ఉంటారు. జనరల్గా అది ఏముండదు. ఇప్పుడు సపోజ్ B.pharmacy అయినా ఇంజనీరింగ్ అయినా పర్టికులర్ ఉస్మానియా యూనివర్సిటీ ఎఫిలియేషన్ ఉందనుకోండి, ఆ స్టూడెంట్ యూనివర్సిటీలో చదివిన ఒకటే, క్యాంపస్లో ఏదైనా చివరి ఊరి చివరి చిన్న కాలేజీలో చదివిన ఒకటే, సర్టిఫికేట్ వచ్చేది ఎక్కడి నుంచి? ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వస్తుంది.
యూనివర్సిటీ నుంచి.
మీరు చెప్తే తప్ప ఎవడికి తెలియదు మీరు ఏ కాలేజీలో చదివారో. సో వాడు తెలియదు, వాడు చూసేది మీరు ఉస్మానియా, వాడు కూడా బయటకు వచ్చినా అదే చెప్తాడు. అంటే ఎక్కడ చదివావు అంటే ఉస్మానియా యూనివర్సిటీ అని చెప్తాడు, కాలేజీ గురించి చెప్పరు ఎవరు. సో అంటే కొన్ని వేల మంది ఉంటారు యాక్చువల్గా. సో అదేం పెద్ద it won't give actually మంచి డిఫరెన్స్. సో అది అది కాదు క్రైటీరియా. సో ఈ బిజినెస్ స్కూల్స్ ఓరియంటేషన్లో ఉన్న కాలేజీకి వెళ్తే వాడు ఇప్పుడు ఫార్మా మేనేజ్మెంట్ లాంటి కోర్స్కి వెళ్తే అక్కడ ఏంటంటే మొత్తం ఎన్విరాన్మెంట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇక్కడ యూనివర్సిటీలో అనుకోండి, ఇప్పుడు సపోజ్ ఒక యూనివర్సిటీలోకి వెళ్ళి చదివాడు అనుకోండి, ఎంబీఏనో లేకపోతే పీజీడీఎంఓ, PGDM అంటే బిజినెస్ స్కూల్స్ ఆఫర్ చేస్తాయి. సపోజ్ MBA చదివాడు అనుకోండి, అక్కడ ఏంది యూనివర్సిటీస్లో MBA ఈ ఒక్కటి కాదు, MBA కాదు, ఇంజనీరింగ్ ఉంటుంది, ఇంకా అదర్ చాలా సైన్స్ డిసిప్లిన్స్ చాలా ఉంటాయి. కానీ బిజినెస్ స్కూల్స్లో అట్లా ఉండదు. బిజినెస్ స్కూల్స్ మోటో అంతా పర్టికులర్గా ఆ లైనే ఉంటుంది. MBA అంటే PGDM అంటే ఆ PGDM మీదే ఉంటుంది ఫోకస్ అంతా, ఇంకా మిగిలిన స్టూడెంట్స్ ఎవరు ఉండరు. అందుకని వీళ్ళు ఏమనుకుంటారంటే స్టూడెంట్ యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే, ఇది పెద్ద క్యాంపస్ కాదు ఇది, యూనివర్సిటీ అయితే పెద్ద క్యాంపస్ కాదు, కొన్ని ఎకరాల్లో ఉంటుంది. బిజినెస్ స్కూల్ అయితే ఒక వన్ ఎకరో వన్ అండ్ హాఫ్ ఎకర్లోనే ఉంటుంది. మరి వాడికి ఉండే స్టూడెంట్స్ ఎంతమంది ఉంటారు? వాళ్ళకి ఉండే ఇంటేక్ కూడా టూ ఫిఫ్టీనో త్రీ హండ్రెడ్ ఉంటుంది మ్యాక్సిమం. అంటే టూ ఇయర్స్ కలిపి Five to six hundred maximum strength. So five hundred six హండ్రెడ్కి ఎంత కావాలి? సో ఆక్యుపెన్సీ అయితే చాలా తక్కువ కాబట్టి ఒక ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ అయితే అల్టిమేట్గా సరిపోతుంది. ఎందుకంటే క్లాస్లో మినిమం ఫార్టీ టు ఫిఫ్టీ ఉంటారు. సో అట్లా చూసుకుంటే సరిపోతుంది. సో that AICTE approval ఎన్ని ఇస్తే అన్ని సీట్లే చేయాలి వాళ్ళు. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోని వీలు లేదు యూనివర్సిటీస్లో లాగా. బిజినెస్ స్కూల్స్లో ఏంటంటే ఏఐసిటి వాడు వన్ ట్వంటీని ఇస్తే వన్ ట్వంటీ, వన్ ఎయిటీ ఇస్తే వన్ ఎయిటీ, లేదా టూ ఫిఫ్టీ ఇస్తే టూ ఫిఫ్టీ, ఎంత ఇస్తే అన్నే చేయాలి వాళ్ళు. సో అంత మటుకే తీసుకోగలరు స్ట్రెంత్. సో అది అది కూడా ఇంపార్టెంట్ మనకి. ఆ బిజినెస్ స్కూల్లో ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, సో ఇండస్ట్రీ ఓరియంటెడ్ ఫ్యాకల్టీ ఉన్నారా లేదా, ఆ సిలబస్ ఎలా ఉంది. ఫస్ట్ మనం ఆ కాలేజీకి వెళ్ళినప్పుడు ఆ సిలబస్ ఎలా ఉందో కూడా చెక్ చేయాలి. అంటే ఈ బిజినెస్ స్కూల్స్లో ఏంటంటే మీకు మ్యాక్సిమం ఫార్మా మేనేజ్మెంట్ కానీ లేకపోతే జనరల్ మేనేజ్మెంట్ కానీ ఎలా ఉంటుందంటే అక్కడ వాళ్ళ ప్రయారిటీ అంతా ఇవి ఇచ్చేది ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్కే ఇస్తారు. అంటే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ థీరీకి ఇస్తే sixty percent, actually more than sixty percent they give practical orientation. Practical orientation అంటే ఏముంటుంది, మళ్ళీ ఇక్కడ ప్లేస్మెంట్కి ఏం స్కిల్స్ కావాలో ఆ స్కిల్స్ అన్నీ యాడ్ అవుతాయి సిలబస్తో పాటే. సో ఇక్కడ ఏమవుతుంది, కంపల్సరీగా ఈ అడిషనల్ స్కిల్స్ ఏంటి అంటే యాప్టిట్యూడ్ ఎలా ఉండాలి అదంతా కూడా నేర్పుతారు ట్రైనింగ్లో. నెక్స్ట్ వచ్చేసి కమ్యూనికేషన్ స్కిల్స్. ఇంగ్లీష్ క్లాసెస్ సపరేట్గా ఉంటాయి వీళ్ళకి. అక్కడ క్లబ్స్ ఉంటాయి, కమ్యూనికేషన్ క్లబ్స్ ఉంటాయి, స్పోర్ట్స్ క్లబ్స్ ఉంటాయి, ప్లేస్మెంట్స్ క్లబ్స్ ఉంటాయి. ఇట్లా business schools number of clubs ఉంటాయి. సో ఆ క్లబ్స్లో ఎవరు స్టూడెంట్సే ఉంటారు మెంబర్స్గా. ఒకడు ప్రెసిడెంట్ అయితే ఇంకోటి సెక్రటరీ, అట్లా మెంబర్స్. అంటే ఆల్మోస్ట్ ప్రతి స్టూడెంట్ ఏదో క్లబ్లో సెక్రటరీగానో ప్రెసిడెంట్గానో ఉంటాడు. సో ఇవన్నీ ఉండటం వల్ల ఏంటంటే అసలు ఒక మీటింగ్ని ఎలా ఆర్గనైజ్ చేయాలి అంటే బీయింగ్ ఏ మేనేజర్ అంటే వీళ్ళంతా వెళ్ళేది ఫ్యూచర్ మేనేజర్స్.
ఎస్,
అంటే మేనేజర్కే కరెక్ట్గా కమ్యూనికేషన్ లేకపోతే how they can lead the team, అది కాన్సెప్ట్ అక్కడ.
right.
అంటే టీం అనేది యాక్చువల్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉంటారు ప్రతి మేనేజర్కి. సో రేపు వెళ్ళిన తర్వాత దట్టు ఒక ఆంధ్ర వాడే కాదు, లేకపోతే తెలంగాణ వాళ్ళే కాదు, లేకపోతే ఇంకోళ్ళే కాదు కదా. సో అస్సాం నుంచి ఉంటారు, మణిపూర్ నుంచి ఉంటారు, లేకపోతే బెంగాల్ నుంచి ఉంటారు, అందరూ ఉంటారు. సో టీం మెంబర్స్ని కమ్యూనికేట్ చేయాలంటే ఇంగ్లీషే ప్రాతిపదిక. సో కమ్యూనికేషన్ అనేది should be in English only. So అందుకని కమ్యూనికేషన్ మీద మంచి పట్టు ఉండాలి. సో ఇవన్నీ కూడా ఆ బిజినెస్ స్కూల్స్ ఓరియంటేషన్ ఉంటుంది కాబట్టి ఆ ఓరియంటేషన్
ఆ సిలబస్ మొత్తం కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది కాబట్టి మెయిన్ అది కూడా ప్రాబ్లం.
సిలబస్ అది మెయిన్ మాట్లాడటం. కానీ ఎక్కడైనా ఇప్పుడు బేసిక్గా ఎక్కడ వస్తుందంటే సిలబస్ పక్కన పెట్టండి. ఇప్పుడు ఎల్కేజీ నుంచి ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాడు, అది B.Pharmacy కానీ బీటెక్ కానీ ఏ డిగ్రీ అయినా సరే.
ఓకే ఓకే
కానీ ఎవరినైనా మనం పిలిచి ఒక రెండు నిమిషాలు say something about yourself అంటే even they cannot speak one minute.
వణికిపోతుంటారు.
అంటే మరి నువ్వు ఎల్కేజీ నుంచి చదివావు కదరా అంటే ఏం మాట్లాడరా, నేను డిగ్రీ నుంచి ఇంగ్లీష్ మీడియం రా, మరి మాకేం ఇబ్బంది లేదు, నువ్వు నువ్వు మాకన్నా సూపరు, ఎందుకంటే ఫస్ట్ నుంచి నువ్వు ఎల్కేజీ నుంచి ఇంగ్లీష్ మీడియం చదివావు, ఎందుకు what is the reason you are not able to speak even one minute అంటే వాడు చెప్పే ఆన్సర్ ఏందో తెలుసా, అవి ఏదో క్లాసెస్ అంటే అదే బుక్స్ ఉంటాయండి, అది చదువుతామండి, ఇంకెక్కడ మాట్లాడదాం ఇంగ్లీష్ మేము, ఫ్యాకల్టీ తెలుగులో మాట్లాడతారు, మా స్టూడెంట్స్ మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇంగ్లీష్ తెలుగులోనే మాట్లాడతారు, మాకు ఎక్కడుంది సార్ అవకాశం ఇంగ్లీష్ ఇంప్రూవ్ అవడానికి అంటాడు.
ఎగ్జామ్స్ వస్తే రాస్తాము.
సో బిజినెస్ స్కూల్స్లో ఏంటంటే అలాంటిది ఉండదు. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, క్లాస్ రూమ్లో అయినా, హాస్టల్లో అయినా, కాంపౌండ్లో అయినా, ఎక్కడైనా సరే you should speak only in English. So దానివల్ల ఏంటంటే ఫియర్ పోతుంది. రెండోది లొకేషన్ చేంజ్ అవుతున్నాడు. మెయిన్ ఏంటంటే లొకేషన్ చేంజ్ అవుతున్నాడు.
రైట్,
అదర్ స్టేట్కి వెళ్ళినప్పుడు డెఫినెట్గా తెలుగు అనేది ఉండదు అక్కడ, కంప్లీట్గా ఇంగ్లీషే ఉంటుంది.
ఉండదు.
సో నువ్వు వచ్చినా రాకపోయినా ఫస్ట్ వన్ ఇయర్ అయితే కంప్లీట్గా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. ఎప్పుడు నీకు లోకల్ లాంగ్వేజ్ కొద్దిగా అడాప్ట్ అవ్వాలంటే it will take time more than one year. So ఈ వన్ ఇయర్ నువ్వు ఇంగ్లీషే మాట్లాడాలి కాబట్టి ఆటోమేటిక్గా వన్ ఇయర్లో ఇంగ్లీష్ ఇంప్రూవ్ అయిపోతావు. తర్వాత హిందీ వస్తుంది, ఎందుకంటే ఆటోమేటిక్గా అందరూ అదర్ స్టేట్స్ అంతా ఉంటారు అక్కడ, హిందీ వచ్చేస్తుంది, ఆ లోకల్ లాంగ్వేజ్ కూడా అడాప్ట్ అయిపోతాడు.
రైట్.
అంటే బయటికి వెళ్ళడం వల్ల ఎంత అడ్వాంటేజెస్ వీడికి, almost more than four languages వీడికి వచ్చేస్తున్నాయి. సో ఇంకా వీడు మేనేజర్గా హండ్రెడ్ పర్సెంట్ ఫిట్ అవుతాడు అక్కడ. సో ఇలాగ ఉంటుంది ఓరియంటేషన్ అక్కడ.
అంటే ఏ స్టేట్కి వెళ్ళినా కూడా కొంచెం ఈజీగా వాళ్ళు క్యారీ అవుతారు.
అదర్ స్టేట్కి వెళ్ళాలి అంటే మన తెలుగు స్టేట్ కాకుండా అదర్ స్టేట్కి వెళ్తే అది అడ్వాంటేజ్ వాడికి,
జాబ్స్ వచ్చినప్పుడు ఈ లాంగ్వేజెస్ అన్ని యూజ్ అవుతాయి.
యూజ్ అవుతాయి. సో వాడికి అదర్ స్కిల్స్ కూడా పెరుగుతాయి, ఎందుకంటే ఇండిపెండెంట్గా వాడు గ్రో అవ్వాలి. ఇప్పటివరకు ఏదో మదర్ చెప్తానో లేదా ఫాదర్ చెప్తానో బ్రదర్ చెప్తూనే వాడు పుస్తకం తీసేవాడు. సో అక్కడ అట్లా ఉండదు. అక్కడ ప్రాక్టికల్ ఓరియంటేషన్, ఏదో నువ్వు బట్టి బట్టి రాస్తే అవ్వదు అక్కడ. నువ్వు క్లాస్ రూమ్లో ఏమి విన్నావో నీ సొంతగా నువ్వు రాసినా అయిపోతుంది, దాని గురించి కాదు అక్కడ. నువ్వు ఎంత సబ్జెక్ట్ నేర్చుకోగలిగావు, ఎంత నువ్వు అవి ఇంప్లిమెంట్ చేసి చేయగలిగావు నేర్చుకున్న దాన్ని అనేదే ఉంటుంది. కాబట్టి ప్లేస్మెంట్ అనేది ఈజీ అవుతుంది. అందుకని ఇప్పుడు ప్రజెంట్ యాక్చువల్గా కొంత ఫ్లేవర్ అయితే యాడ్ అయింది. ఫార్మా B.pharmacy చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు ఫార్మా మేనేజ్మెంటు లేకపోతే జనరల్ మేనేజ్మెంటు ఇట్లా వెళ్తున్నారు స్టూడెంట్స్. సో వెళ్ళిన వాళ్ళు కూడా మంచి బాగా ఫిట్ అవుతుంది. మొన్న నా స్టూడెంట్ వెళ్ళింది ఫోర్ ఇయర్స్ బ్యాక్, అమ్మాయి సూపర్ అసలు. అమ్మాయి ఒక చిన్న కాలేజీలో ఫార్మా మేనేజ్మెంట్ చేసింది, సారీ B.pharmacy చేసింది. B.pharmacy చేసిన తర్వాత అమ్మాయికి ఆంధ్ర యూనివర్సిటీలో థర్టీన్త్ ర్యాంక్ వచ్చింది, ఇది ఎం Pharmacy.
ఓ గ్రేట్.
అమ్మాయి యాక్చువల్గా అటు వెళ్దామని చూసింది, కానీ ఎవరో చెప్పారు, వాళ్ళ ప్రిన్సిపాలే చెప్పాడు, నువ్వు వెళ్ళి ఒకసారి శర్మ గారిని కలవమ్మా, నీకు మంచి గైడెన్స్ ఉంటుందని. వచ్చింది నా దగ్గరికి. వస్తే నేను చెప్పాను, అమ్మా నువ్వు ఇప్పుడు వెళ్తావు, నువ్వు ఆంధ్ర యూనివర్సిటీలో చేసినా నువ్వు అక్కడ చేసినా పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, నీకు థర్టీన్త్ ర్యాంక్ వస్తే రావచ్చు, గవర్నమెంట్ నీకు డబ్బులు ఇస్తే ఇవ్వచ్చు చదవడానికి, బట్ నీ కెరీర్ పరంగా నీకు అది ఉపయోగపడదు అని క్లియర్గా చెప్పిన తర్వాత, నేను లేదంటే నేను ఒక్కనే అమ్మాయినండి, మా ఇంట్లో పంపరండి మా అమ్మ నాన్న, చాలా ట్రెడిషనల్ అది ఇది అని చెప్పింది. మీ అమ్మ నాన్న పట్టరమ్మన్న తర్వాత తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశా, మీ పాపకి పెళ్లి చేయాలంటే ఇప్పుడు చేసేయండి, ఓకే, అదంతా మామూలు అది. లేదు మీ పాప కెరీర్ చూడాలంటే మీరు మీ దీనిలోనే మీ దగ్గరుండి అమ్మాయి కెరీర్ని చూడాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు అమ్మాయిని చక్కగా మంచి బిజినెస్ స్కూల్ పంపించండి. అమ్మాయి అన్నట్టే అమ్మాయి యాక్చువల్గా వెళ్ళిన తర్వాత పంపించారు. ఆ అమ్మాయి సెకండ్ ఇయర్లోనే జాబ్ వచ్చింది, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లోనే జాబ్ వచ్చింది. ఆ అమ్మాయి ఆల్రెడీ ఒక వన్ ఇయర్ జాబ్ చేసి తర్వాత మళ్ళీ కెనడా వెళ్ళింది. ఇప్పుడు ఇప్పుడు రెగ్యులర్గా నాకు టచ్లో ఉంటుంది. సార్ నేను కూడా మీ అమ్మాయినే, మీరు ఎప్పుడు వచ్చినా కెనడా ఉంటుంది. సో అమ్మాయిని నేను చూస్తున్నాను, అమ్మాయి చెప్పాను నేను మొన్న కూడా ఫోన్లో, నువ్వు ఎప్పుడో కూడా కంపెనీ సీఈఓ అవుతావమ్మా, నువ్వు టెన్ ఇయర్స్ నువ్వు సీఈఓ కాకపోతే నాకు చెప్పమని చెప్పా. అంటే మనం once actually when we speak to the student We can understand easily about their status. అంటే వాళ్ళు ఎలా ఉందనేది మనకు అర్థమైపోతుంది.
అంటే
సో ఆటోమేటిక్గా ఇప్పుడు అమ్మాయి వెళ్ళింది కాబట్టి ఆ రోజున ఇప్పుడు మంచి స్టేజ్లో ఉంది అమ్మాయి. అదే మామూలుగా అయితే ఏదో ఆ ఎంఫార్మసీ చేసేది, ఒక ఇరవై వేలకు పద్దెనిమిది వేలకు జాయిన్ అయ్యేది జాబ్లో, చిన్నగా జాబ్ చేసుకుంటూ చేసేది, పెళ్లి చేసేవాళ్ళు, ఇవన్నీ మామూలే. Life is actually circle.
సరైన గైడెన్స్ ఉండాలి ఎడ్యుకేషన్ కి.
మ్యారేజ్ అవటం ఇవన్నీ పిల్లలు ఇవన్నీ ఓ ఓకే, బట్ కెరీర్ పరంగా నువ్వు ఆలోచించగలిగితే నువ్వు బాగా సెటిల్ అవుతావు. సో ఇట్లా నేను అందుకే స్టూడెంట్ నేను ఎప్పుడు చూసినా సరే వాళ్ళకి వాళ్ళ ఫ్యూచర్ నేను చూస్తూ నేను మాట్లాడతా. స్టూడెంట్తో వాళ్ళ మొహం చూస్తూ మాట్లాడను, అంటే మొహం చూస్తూ ఉంటా, బట్ వాళ్ళ ఫ్యూచర్ కెరీర్లో ఎలా గ్రోత్ ఉంటుంది ఇవన్నీ నేను చూస్తూ మాట్లాడతా. అందువల్ల నా స్టూడెంట్స్ ఆల్మోస్ట్ ప్రతి వాళ్ళు అద్భుతంగా సెటిల్ అయ్యారు. అది ఎవరైనా కానీ, బీకామ్ వాడు కానీ, బీబీఏ వాడు కానీ, లేకపోతే B.pharmacy వాళ్ళు కానీ అద్భుతంగా సెటిల్ అయ్యారు. ఎందుకు అంటే that is the only reason.
Okay, అంటే సరైన గైడెన్స్ సరైన టైంలో సరైన ఆ స్టూడెంట్స్కి అందితే వాళ్ళకి సరైన ఫ్యూచర్ ఉంటుంది.
Yeah అవును అవును. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు యావరేజ్ స్టూడెంట్ కూడా మంచి టైంలో మంచి రైట్ డైరెక్షను, డెడికేషను, డిసిప్లైను ఇవన్నీ ఉంటే కనుక ఆ గైడెన్స్ ఉంటే ఆ టైంలో వాడి ఎక్కువ పర్సంటేజ్లు అక్కర్లా, ఒక సిక్స్టీ ఉన్నా ఫిఫ్టీ ఫైవ్ ఉన్నా చాలు, వాడు టాప్ స్టేజ్కి వెళ్తాడు.
ఓకే,
ఎందుకంటే నేను అందరికీ చెప్తూ ఉంటా, ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు నా బెంచ్మేట్స్ చాలామంది ఉండొచ్చు, నా క్లాస్మేట్స్ చాలామంది ఉండొచ్చు, అందులో ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ యూఎస్లో ఉండొచ్చు, వాళ్ళకి నాకన్నా తక్కువ మార్కులు వచ్చి ఉండొచ్చు, నాకన్నా అంత పెద్ద మెరిట్ ఏం కాదు. ఎందుకు why actually they are growing nicely?
Right.
Reason ఏంటంటే they got very good guidance from parents or somebody or some faculty, మంచి గైడెన్స్ దొరికింది వాళ్ళకి. That's the reason actually బాగా డెవలప్ అయ్యారు, మంచి ఫ్లోరిష్ అయ్యారు కెరీర్లో. నేను ఎందుకు కాలేకపోయానంటే నాకు గైడెన్స్ లేదు, నాకు చెప్పేవాళ్ళు లేరు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఆ రోజుల్లో. Because of that actually అంటే ఓకే కొంతమటుకు మనం ఎంత ఎంతప్పటికీ ఎంత సక్సెస్ అనేది మనం దాన్ని మెజర్ చేయలేము, బట్ అలా చూసుకున్నప్పుడు డెఫినెట్గా మనం హండ్రెడ్ పర్సెంట్ తక్కువలో ఉన్నట్టే
సో మీకు లేని గైడెన్స్ ఎంతో మందికి మీరు ఇచ్చి ఒక మంచి ఫ్యూచర్ లో వాళ్ళందరినీ కూడా మంచి గైడెన్స్ తో ముందుకు తీసుకెళ్తున్నారు.
ఇవ్వాలనే నా నేను ఎప్పుడు తహతహలాడుతూ ఉంటా. ఏ స్టూడెంట్ వచ్చినా సరే నాలాగా మీరు ఉండకూడదు అనే ఉద్దేశం నాకున్న. I have actually more than six degrees, but actually ఉన్నా సరే వాడికి నాలాగా ఉండకూడదు, మంచి అద్భుతంగా ఉంటాడు వాడి కెరీరు అనే ఉద్దేశంతో నేను మాట్లాడుతూ ఉంటా.
సో చాలా మంచి ఆలోచన అండి. ఎందుకంటే మనం ఏం చేయలేకపోయామో కానీ కొంతమందిని అలా వెళ్ళేలా గైడెన్స్ ఇస్తే వాళ్ళ గ్రోత్ లో మన హ్యాపీనెస్ చూసుకోవడం.
అంటే మనల్ని చూసుకుంటాం, వాడి దానిలో మనల్ని చూసుకుంటాం. అది చాలా ఇప్పుడు మా చాలా మంది అడుగుతుంటారు, ఎంతసేపు మాట్లాడుతుంటారు గంటల తరబడి ఫోన్లలో, మనిషి వచ్చిన గంట సేపు మాట్లాడతారు, వదలరు, మీ గొంతు నొప్పి ఉండదా అది ఇది అంటుంటారు.
రేర్ పర్సనాలిటీస్.
కానీ మాకు కాసేపు మాకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది ఒకసారి, ఏం మాట్లాడతాం సోది ఇంతే ఇదని. కానీ వాడు బాగా సెటిల్ అయ్యి వాడు మనకు ఫోన్ చేసి వాళ్ళ అమ్మో నాన్నో లేకపోతే వాడో ఆ రోజంతా మనకి అది ఫుల్గా ఛార్జ్ అయిపోతూ ఉంటాం.
ఆ మోటివేషన్ ఫుల్గా ఉంటుంది మనకి, ఆ ఎనర్జీ చాలు మనకి, అంతే.
ఆ ఎనర్జీ చాలండి చాలా మంది ఇంకో పది మందికి మోటివేట్ చేయడానికి.
మనకి డబ్బులు రాకపోవచ్చు, బట్ అది వచ్చింది అంటే చాలు. అందుకే ఇప్పుడు మనకి రిఫరెన్స్లే వస్తుంటాయి. నాకు చాలామంది పేరెంట్స్ అలానే చెప్తుంటారు, సార్ మీరు మా అబ్బాయిని గైడ్ చేశారు, ఇదిగో మా వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, వాడికి కూడా ప్రాపర్ గైడ్ చేయండి అంటారు. మా నేను గైడ్ చేసే స్టూడెంట్స్ ఎవరు ఇచ్చినా సరే మీరు శర్మ గారితో మాట్లాడండి, ఆయన ఏం చెప్తే బ్లైండ్గా మీరు వెళ్ళిపోండి, మీరు ఇంకేం అడగక్కర్లా ఆయన అని చెప్తారు. అంత కాన్ఫిడెన్స్ ఉంది నా స్టూడెంట్స్కి, అది అడ్వాంటేజ్.
సో అదే విధంగా ఇంకో కొన్ని క్వశ్చన్స్ అండి. ఎట్లా అంటే చాలా మందికి ఏంటంటే ఏదైనా కోర్స్ చేసేటప్పుడు ఆ లోన్స్ పెట్టుకుని కొంతమంది చదువుకుంటూ ఉంటారు.
అవును
ఆ ఎక్కువ శాతం అబ్రాడ్ వెళ్ళే వాళ్ళ కోసమే చూస్తూ ఉంటారు. కానీ లోకల్గా కూడా ఇప్పుడు ఈ B Pharmacy, M Pharmacy లేదంటే ఎంబీఏ ఇలా కోర్స్ చేసేసే వాళ్ళకి లోన్స్ అనేది ప్రొవైడ్ చేసే అవకాశం ఉందా బ్యాంక్స్ నుంచి, గవర్నమెంట్ నుంచి అనేది కొంతమందికి ఉంటుంది ఫీజు రియంబర్స్మెంట్.
అవును.
మరి అందరికీ అవకాశం లేనప్పుడు ఇదే ఇదేమన్నా అవకాశం ఉంటుందంటారా?
అంటే జనరల్గా ఇప్పుడు మనం చేసే కోర్సెస్లో ఫీజు రీయింబర్స్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండదు ఫస్ట్, అది అంతా కూడా కమర్షియల్లే.
ఓకే ఓకే
అంటే బిజినెస్ స్కూల్స్లో మీకు ఇట్లా గవర్నమెంట్ ఇవ్వడం డబ్బులు అలాంటివి ఉండవు. ఎవడైనా సరే వాడి ఫీజు కూడా ఎక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ సిక్స్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు ఉన్న బిజినెస్ స్కూల్స్ ఉన్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ ఎవడైనా డబ్బులు కట్టాల్సిందే.
ఓకే,
ఎందుకంటే వాళ్ళు అది పెట్టుకుంటే గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తుందో తెలియదు, ఎప్పుడు గవర్నమెంట్ మారిందంటే వస్తాయో లేవో తెలియదు.
అది వాస్తవం.
సో అసలు అసలు ఇవ్వరు దానికి. అంటే బిజినెస్ స్కూల్స్ అంటేనే టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేటైజ్డ్ అనమాట. So hundred percent self finance courses అవి. సో ఎవడు దానికి ఒక్క రూపాయి ఇవ్వడు, మొత్తం వాళ్ళే చూసుకోవాలి. ప్రతి స్టూడెంట్ డబ్బులు కట్టాల్సిందే.
ఓకే
ఎంత రికమెండేషన్ సీఎం చేత ప్రైమ్ మినిస్టర్ చేత చెప్పించినా సరే వాళ్ళు తగ్గించరు ఫీజు. సో అదే ఉంటుంది ఫీజు. సో అందువల్లే వాళ్ళు అంత క్వాలిటీ ఇవ్వగలుగుతారు, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు క్వాలిటీలో. సో అందుకనే వాళ్ళకన్నా అదర్ సర్టిఫికేషన్స్ కానీ, ట్రైనింగ్ ప్లేస్మెంట్ కానీ, ఇంటర్న్షిప్స్ కానీ ప్రతిదీ స్టెప్ బై స్టెప్ వస్తున్నాయంటే అదే మెయిన్ కారణం. ఎంత fee అంటే అంతే ఇవ్వాలి.
okay
ఏదైనా మెరిట్ ఉంటే వస్తుంది. మెరిట్ అంటే సపోజ్ వాడు ఎక్స్ట్రాడినరీగా పర్సంటేజ్ ఉన్నాయి టెన్త్, ఇంటర్, డిగ్రీ, లేదు క్యాటు, మ్యాటు, జాటు, స్నాప్ ఇలాంటివి ఏ మన బిజినెస్ స్కూల్స్ చదవాలంటే ఎగ్జామ్స్ ఉన్నాయి, వాటిలో మంచి స్కోర్ వచ్చిందనుకోండి, అక్కడ వాళ్ళకి ఎంతో కొంత పర్సంటేజ్ వస్తుంది, అది స్కాలర్షిప్ వస్తుంది. దీంతో పాటుగా మీరు అడిగింది బ్యాంక్ లోన్స్. బ్యాంక్ లోన్స్ అనేవి డెఫినెట్గా సపోర్ట్ చేస్తాయి. ఇదంతా కూడా ఏఐసిటీ అప్రూవ్డే, గవర్నమెంట్ అప్రూవ్ చేసిన కోర్సెస్ ఇవి, ఏఐసిటీ అప్రూవ్డే.
ఓకే
అదే ఎంబీఏకి అయితేనేమో రెండు ఉండాలి, ఏఐసిటీ అప్రూవల్ ఉండాలి, అలానే అఫిలియేటెడ్ యూనివర్సిటీ ఇది కూడా ఉండాలి సిలబస్ రన్ చేయాలంటే.
okay
కానీ ఇక్కడ ఏంటంటే ఇంకా యూనివర్సిటీ అది ఉండదు, ఇవన్నీ autonomous institutions. Once A I C T approval ఇచ్చిందంటే they can start the course అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఇండస్ట్రీ ఎక్స్పర్ట్సే ఉంటారు బోర్డులో, వాళ్ళతో సంప్రదించి సిలబస్ అంతా ప్రిపేర్ చేస్తారు. సో అలా ఉంటుంది. ఫీజు కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు, వాళ్ళు ఎంత పెట్టాలో అంత పెడతారు. వాళ్ళ ఇంటేక్ ఆల్మోస్ట్ అయిపోతాయి. ఒకవేళ అవ్వపోయినా కాంప్రమైజ్ అవ్వరు. ఒకవేళ వన్ ట్వంటీ సీట్స్ ఉంటే వంద మంది వచ్చారనుకోండి, ఇబ్బంది ఏం లేదు, అట్లనే ఫీజు తగ్గించి ఇవ్వరు. సో ఇదంతా ఉంటుంది అక్కడ. ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ కాబట్టే దీనికి ఇంత డిమాండ్ ఉంది. సో బ్యాంక్ లోన్స్ ఏ బ్యాంక్ అయినా వస్తుంది, ఏ నేషనలైజ్ బ్యాంక్ అయినా ఇస్తుంది లోను, ప్రైవేట్ బ్యాంక్ అయినా ఇస్తాయి, అన్నీ ఇస్తాయి. వాళ్ళ కాలేజీ వాడు దీనికి లోన్కి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని పంపిస్తారు, వీడు వెళ్తాను అంటే సో ఆ లోన్ ఇస్తారు. కాకపోతే మీకు తెలుస్తుంది బ్యాంక్ లోన్ అనేది జనరల్గా కొంత ప్రొఫైల్ని బట్టి ఉంటుంది వాళ్ళు ఇవ్వాలి అంటే.
అవునండి.
కానీ సెంట్రల్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం ఏంటంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు so hundred percent without any, అంటే వాళ్ళ సెక్యూరిటీ ఏమి చూడకుండా ఇవ్వాలి, వితౌట్ ఎనీ కోలేటరల్ అనమాట ఇవ్వాలి.
ఓకే.
సో వాడికి ఏమీ లేకపోయినా సరే, వాడి సిబిల్ స్కోర్ బాగుంటే కనుక వాడికి ఇల్లు లేకపోయినా, లేకపోతే పొలం లేకపోయినా, లేకపోతే ఇంకోటి లేకపోయినా ఇంకోటి లేకపోయినా హండ్రెడ్ పర్సెంట్ వాడు లోన్ ఇవ్వాలి. So seven point five lakh వరకు హండ్రెడ్ పర్సెంట్ కంఫర్టబుల్గా వస్తుంది. Seventy five seven point five దాటితే మటుకు కొంత సెక్యూరిటీ అడుగుతారు, గవర్నమెంట్ జాబ్ అని అడుగుతారు, వాళ్ళ ఇన్కమ్ సోర్స్ చూస్తారు, అన్నీ చూసిన తర్వాతనే బ్యాంక్ లోన్స్ వస్తాయి.
అట్లాగే శర్మ గారు, చాలా మందికి ఏంటంటే మీరు ఇప్పటి వరకు భారతదేశంలో ఉన్న యూనివర్సిటీలు, కాలేజీలు లేదంటే ఇక్కడున్న సిచ్యువేషన్స్ సంబంధించి చెప్పారు. అట్లాగే మీ ద్వారా లేదంటే వాళ్ళైనా సరే ఇతర దేశాల్లో ఈ కోర్సెస్ చేసే అవకాశం ఉంటుందంటారా? అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి? అంటే మెడికల్ అనేది అంటే నేను విన్న దాంట్లో కూడా ఎక్కువ శాతం ఏంటంటే అవుట్ ఆఫ్ కంట్రీస్లో మెడికేషన్ చాలా ఖర్చుతో కూడుకున్నదని చెప్పి ఇక్కడ నుంచి మెడిసిన్స్ తీసుకెళ్తూ ఉంటారు చాలా మంది.
అవును అవును అవును.
కానీ మరి ఇలాంటి ఆపర్చునిటీస్ అనేవి అక్కడ చదువుకోవడానికి అవకాశం ఉంటుందంటారా? ఒకవేళ చదువుకున్నాక జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి? అదేవిధంగా మిమ్మల్ని గైడెన్స్ అనేది ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కూడా ఉంది కాబట్టి మీకు గైడెన్స్ ఇవ్వమని అడిగితే మీరేం చెప్తారు అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఈ ఫార్మా వాళ్ళకి సంబంధించి?
అంటే జనరల్గా B.Pharmacy చేసే స్టూడెంట్స్ కూడా ఇప్పుడు కొద్దిగా బాగానే వెళ్తున్నారు. అంటే B S C agriculture, B Pharmacy, even BCom, B B A, BTech వాళ్ళు మామూలే ఇంకా.
Okay
సో వీళ్ళంతా వెళ్తున్నారు. B.Pharmacy స్టూడెంట్స్కి ఏంటంటే యూఎస్లో అయితే నాప్లస్ ఎగ్జామ్ ఉంది, టూ థౌజండ్ త్రీ అనుకుంటాను, అప్పటిదాకా వెళ్ళొచ్చు. కానీ అప్పటి అప్పటి నుంచి ఇంకా Pharmacy లేదు వాళ్ళకి ఎలిజిబిలిటీ. ఇప్పుడు ప్యూర్లీ M.pharmacy చేయాలంటే కష్టం, కానీ ఎంఎస్ Pharmacy లో కాకుండా మామూలుగా చేసుకోవచ్చు, దాని రిలేటెడ్ కోర్సెస్ ఏవైనా చేసుకోవచ్చు. అట్లా కాకుండా hospital administration, health care management, ఈ ఫార్మా మేనేజ్మెంటు ఇలాంటి కోర్సెస్ చేస్తే వాళ్ళకి బాగుంటుంది, మంచి bright future అనమాట.
okay okay.
ఎందుకంటే హాస్పిటల్స్ అనేవి ఎక్కడైనా ఉంటాయి, సో అక్కడ మేనేజర్స్ కావాలి. సో అంతా కూడా ఈ వీళ్ళకి ఆల్రెడీ టర్మినాలజీ తెలుస్తుంది కదా, డాక్టర్ తర్వాత వీళ్ళు డాక్టర్ అంత రోజులు చెప్పాలంటే ఫార్మా టర్మినాలజీ అంతా తెలుసు కాబట్టి డెఫినెట్ వీళ్ళు హాస్పిటల్ మేనేజ్మెంట్ వీటన్నిటికి కూడా. సో ఇలాంటి కోర్సెస్కి వెళ్తే బ్రహ్మాండంగా అదర్ కంట్రీస్లో కూడా బాగా సెటిల్ అవుతారు. సో మా దగ్గర నుంచి కూడా ప్రతి సంవత్సరము ఫార్మా స్టూడెంట్స్ దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ స్టూడెంట్స్ వెళ్తూనే ఉన్నారు. సో డెఫినెట్గా వాళ్ళు మమ్మల్ని ఒక్కసారి కాల్ చేయగలిగితే వాళ్ళకి ఏం అవకాశాలు ఉన్నాయి ఇతర కంట్రీస్లో, లేదు ఇక్కడ ఫార్మా మేనేజ్మెంట్ చేయాలంటే ఏ కాలేజీలో చేస్తే బాగుంటుంది, ఎంత ఉంది ఫీజు, దానికి కావాల్సిన టెస్ట్లు ఏంటి, దానికి ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేయాలి, ఇవన్నీ మనం వాడికి క్లియర్గా చెప్పి ఆ పర్టికులర్ కాలేజీలో వాడికి అడ్మిషన్ వచ్చేట్టు చూడగలుగుతాం.
సో చివరిగా మరొక క్వశ్చన్ ఏంటంటే అండి, అసలు మీరు ఈ ఫార్మాకు సంబంధించినటువంటి చదవాలనుకునే స్టూడెంట్స్కి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు లేదంటే గైడెన్స్ లాగా, అంటే ఇప్పటి వరకు ఏంటంటే ఒకలా ఉంది, ఇప్పుడు మీరేం చెప్తారు?
అవును. అండ్
అలా మీ ద్వారా వెళ్ళే వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
అంటే నేను చెప్పేది అంటే స్టూడెంట్స్కి ఇప్పటిదాకా చదివిన చదువు వేరు, బట్ ఇప్పుడు చదివే చదువు మనకు చాలా జాగ్రత్తగా చదవాలి.
రైట్.
ఎందుకంటే మనం మన ప్రాణం ఉన్నంత వరకు అందులోనే ఉంటాం, అదే దానిలో ఉంటాం, అదే స్ట్రీమ్లో ఉంటాం. సో నీకు ఇందులో ఇంకా బిజినెస్ స్కూల్స్లోకి వెళ్ళిన తర్వాత టెన్ ఇయర్స్ నువ్వు వర్క్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా నువ్వు జాబ్ చేయవు. Hundred percent you will be the good entrepreneur. అంటే నీకున్న టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో నువ్వు మంచి ఇండస్ట్రీ పెట్టుకుంటావు దాని రిలేటెడ్. సో అందుకని చెప్పి బిజినెస్ స్కూల్స్లో అది మెయిన్ అడ్వాంటేజ్. బిజినెస్ స్కూల్స్ ఏంటంటే ఎంటర్ప్రెన్యూర్షిప్ని బాగా డెవలప్ చేస్తాయి. సో నువ్వు ఏదో ఇప్పుడు అంత ఇన్వెస్ట్మెంట్ లేక నువ్వు ఏదో ఇండస్ట్రీ పెట్టుకోలేకపోయినా నువ్వు ఒక టెన్ ఇయర్స్ వర్క్ చేసిన తర్వాత నీకు వచ్చిన ఇన్కమ్తో అప్పుడు నీకు అంతా అర్థమవుతుంది, లోన్స్కి ఎలా వెళ్ళాలి ఇవన్నీ అర్థమవుతుంది. ఆటోమేటిక్గా నీకు ఒక క్లయింట్ బేస్ ఏర్పడుతుంది. సో ఆటోమేటిక్గా ఇండస్ట్రీస్ పెట్టుకోవడం ఇలా చేస్తారు. అంటే ఆల్మోస్ట్ బిజినెస్ స్కూల్స్ అయిన స్టూడెంట్స్ ఎయిటీ పర్సెంట్ స్టూడెంట్స్ ఎంటర్ప్రెన్యూర్గానే ఎదుగుతారు. సో అందుకనే ఇప్పుడు మీకు ఈ ఫ్యామిలీ బిజినెస్ చేసేవాళ్ళు కూడా ఇప్పుడు గోల్డ్ షాపులు కానీ రియల్ ఎస్టేట్స్ కానీ వీళ్ళందరూ బిజినెస్ స్కూల్స్ చదివిస్తారు పిల్లల్ని. ఎందుకు అంటే వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు వెనక్కి వచ్చేసి ఇంకా జాబ్ కూడా వెళ్ళరు, వాళ్ళ ఫ్యామిలీ బిజినెస్సే వాళ్ళు చూసుకుంటారు. సో అందుకని నేను చెప్పే స్టూడెంట్కి ఏంటంటే మనం షార్ట్ టర్మ్ కాకుండా లాంగ్ టర్మ్ ఆలోచించాలి. అంటే ఈ కోర్స్ తర్వాత నేను ఎక్కడ ఉండాలి, ఒక టెన్ ఇయర్స్ తర్వాత నేనేం చేయాలి, సో ఫిఫ్టీన్ ఇయర్స్లో నేనేం చేయగలుగుతాను, సో నేను సొసైటీకి ఏం చేయాలి, సో ఇవన్నీ కూడా వాడు ఆలోచించుకోవాలి. అంటే కరెక్ట్గా ప్లాన్ అనేది ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ప్లాన్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ వర్క్ చేయాలి, తర్వాత సిక్స్త్ ఇయర్ నుంచి ఇంకా ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో మనం ప్రూవ్ చేసుకోవాలి ఆర్గనైజేషన్లో. సో మనకు జాబ్ వచ్చిన తర్వాత మనల్ని ప్రూవ్ చేసుకోవాలి. ఓ ఫైవ్ ఇయర్స్ ఒక ఆర్గనైజేషన్లో చేసిన తర్వాత ఇంకొక నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు శాలరీస్ అద్భుతంగా పెరుగుతాయి. ఎందుకంటే కంపెనీ మారటం కానీ ఇలాంటివి జరుగుతాయి. సో శాలరీ బాగా పెరుగుతుంది. సో ఆల్మోస్ట్ అప్పుడు తర్వాత టెన్ ఇయర్స్ అయిన తర్వాత వాడు ఓన్గా ఎంటర్ప్రెన్యూర్గా ఎదగటమా, వాడు ఏం చేయాలని వాడికి ఒక ఐడియా వస్తుంది అప్పుడు. సో ఈజీగా వాడు సస్టైన్ అయిపోతాడు. సో అందుకని నేను ఈ Pharmacy చేసిన తర్వాత ఒక్కసారి వై జంక్షన్లో నుంచొని మళ్ళీ ఆల్రెడీ ఒక తప్పు చేసాం మనం. ఎందుకంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కరెక్ట్గా ఏ కోర్స్ తీసుకోవాలో తెలియక ఏదో మనం ఎంబీబీఎస్ రాలేదని బీఫార్మసీకి వచ్చేసాం. అట్లీస్ట్ ఇప్పుడన్నా సరే ఒక్కసారి నుంచొని ఒక్క ఐదు నిమిషాలు అసలు నువ్వు ఏంటి ఏం తప్పులు చేసావు, సో ఇక జరగబోయే దానిలో ఏం తప్పులు చేయకూడదు అని ఒక్క టెన్ మినిట్స్ కనుక దానికి స్పెండ్ చేయగలిగితే అల్టిమేట్గా వాడి కెరీర్ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇదివరకు రోజులా కాదు, ఇప్పుడు గైడ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, గూగుల్లో చూసుకోవచ్చు. నేను చెప్పింది ఎంతమంది కరెక్ట్గా గూగుల్లో నువ్వు చెక్ చేసుకోవచ్చు. శాలరీ ప్యాకేజ్ నేనేదో నా నోటుకు వచ్చింది చెప్తే ఆల్రెడీ వెబ్సైట్కి వెళ్ళి చూసుకోవచ్చు, నువ్వు మళ్ళీ కాలేజీ వాళ్ళతో మాట్లాడచ్చు, ఇవన్నీ ఉన్నాయి. ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు, బట్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవాలి. సో అది అడ్వాంటేజ్. ఇప్పుడు మాలాంటి వాళ్ళ అడ్వాంటేజ్ ఏంటంటే మేము మంచి గైడెన్స్ ఇవ్వగలుగుతాం. ఎందుకంటే మనకి వాడిచ్చే రిఫరెన్సే. ఒక స్టూడెంట్ వెళ్ళాలంటే మా ద్వారా పది మంది స్టూడెంట్స్ వెళ్తారు. సో అంతేగాని వాళ్ళకేదో మనం ఫాల్తూ గైడెన్స్ ఇవ్వం, హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ గైడెన్సే ఇస్తాము, మంచి కాలేజ్ సజెస్ట్ చేస్తాము, ఏ బ్రాంచ్ తీసుకోవాలో కూడా అటు చెప్తాము, ఏ స్పెషలైజేషన్ తీసుకుంటే బాగుంటుందో చెప్తాము, ఏ బిజినెస్ స్కూల్కి వెళ్తే బాగుంటుందో చెప్తాము, ఏ లొకేషన్ అయితే బాగుంటుందో చెప్తాము. సో వాడి కెరీర్ పరంగా కూడా ఒక గైడ్ లాగా ఉంటాం. తర్వాత జాబ్ వచ్చిన తర్వాత కూడా ఏ కంపెనీకి వెళ్ళాలో కూడా మనం చెప్తాం. వాడు మనల్ని అడుగుతాడు ఫోన్ చేసి, తర్వాత నేను సార్ కంపెనీ మారాలి సార్, ఇంత ప్యాకేజీ వెళ్ళమంటారా అని అడుగుతాడు. సో ఒక అంటే ఒక ఇప్పుడు జనాలు కానీ జ్యోతిష్కుల దగ్గర కాదు కావాల్సింది, వెళ్ళాల్సింది మనం మన కెరీర్ యాక్చువల్ మన కెరీర్ ఎవరైతే మౌల్డ్ చేస్తారో వాళ్ళతో మనం ఎక్కువ పెట్టుకుంటే కనుక డెఫినెట్గా మన కెరీర్ బాగా గ్రో అవుతుంది.
చాలా బాగా తెలియజేశారండి. ఎందుకంటే మేనేజ్మెంట్ స్కిల్ అనేది ఏ డిపార్ట్మెంట్లోనైనా అవసరమే, ఏ ఫీల్డ్కైనా అవసరమే అని చెప్పి చాలా బాగా తెలియజేశారు. అందులోనూ అగ్రికల్చర్ అనేది మన భారతదేశానికి చాలా వెన్నెముక లాంటిది. అలాంటి దాంట్లో ఇలాంటి లేటెస్ట్ బిజినెస్ స్కిల్స్ అనేవి ఉంటే గనక ఇంకా బాగా సక్సెస్ అవ్వచ్చు అని చాలా చక్కగా తెలియజేశారు. Thank you అండి. Thank you so much.
Thank you.
నమస్తే.